ఏఎం న్యూస్కి స్వాగతం. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాలలో మండల ఉన్నత విద్యాధికారులు ఏర్పాటు చేసిన స్టూడెంట్ కిట్స్ పంపిణీ కార్యక్రమానికి గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డికి విద్యార్థులు, ఉపాధ్యాయ సిబ్బంది మేళతాళాలతో సాదరంగా స్వాగతం పలికారు. మొదటగా పాఠశాల ప్రాంగణంలోని శ్రీ సరస్వతి విగ్రహానికి పూలమాల వేసిన అనంతరం విద్యార్థులకు బ్యాగ్, పాఠ్యపుస్తకముల కిట్లను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వారికి నాణ్యమైన విద్య, నాణ్యమైన మధ్యాహ్న భోజనం, మౌలిక సదుపాయాల కల్పన దిశగా తెలుగుదేశం ప్రభుత్వం ముందడుగు వేస్తుందని, ప్రతి ఒక్కరూ ఉన్నత చదువులు చదివి ఉన్నత శిఖరాలకు చేరాలని ఈ సందర్భంగా విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ ఉన్నత అధికారులు, ఉపాధ్యాయులు, గిద్దలూరు జడ్పీటీసీ, పట్టణ కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
First prize five eighty two five eighty నిలిచింది పాఠశాల. లేదా.
కల్పిస్తామని మీకు మరి ఒక్కసారి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. నేను ఇదే కాదు, ఈరోజు ప్రభుత్వం పేద విద్యార్థులు ఆర్థిక స్తోమత లేని కారణంగా వారి యొక్క చదువును ఆపివేయకూడదని చెప్పి తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నది. ఈ తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమం ఒక పిల్లవాడికి అట్లా నేను మీకు అన్ని విషయాలలో చేదోడు వాదోడుగా ఉండి నేను మా పిల్లలకి నాణ్యమైన విద్యను అందించే దానికోసం ఏ యొక్క కార్యక్రమాన్నైనా నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాదు, ఇక్కడ మన సభా వేదిక ఏర్పాటు చేసుకున్నటువంటి స్కూల్ గర్ల్స్ హై స్కూల్ నిజంగా చాలా గర్వకారణం. గర్ల్స్ హై స్కూల్ చూస్తుంటే ఇప్పుడున్నటువంటి కాంపిటేటివ్ పరిస్థితుల్లో ప్రైవేట్ స్కూల్స్ ని ఎదుర్కోలేక గవర్నమెంట్ స్కూల్స్ లో స్ట్రెంత్ తగ్గిపోతా ఉంటే, ఇక్కడ దాదాపు మీరు వెయ్యి మంది విద్యార్థులు ఈ స్కూల్లో చదువుతున్నారంటే మనస్ఫూర్తిగా ఈ స్కూల్ హెడ్ మాస్టర్ గారిని, ఉపాధ్యాయులందరినీ, వీరందరినీ నేను అభినందిస్తున్నాను. నేను మీరు చక్కగా వారికి విద్యార్థులకు విద్య నేర్పించబట్టే ఇంతమంది పిల్లలు మీ స్కూల్లో చదువుతున్నారు. ఇదే విధమైనటువంటి విధానాన్ని మీరు కొనసాగించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. నేను ఇదే కాకుండా హెచ్ఎం గారు చెప్పారు ఇందాక ఫైవ్ సెవెంటీ ఎయిట్ మార్క్స్ వచ్చాయని చెప్పారు. నిజంగా చాలా గర్వమైనటువంటి విషయం. ప్రభుత్వ పాఠశాలల్లో ఈ రోజు ఉన్నటువంటి విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ఈ రోజు మార్క్స్ తెచ్చుకుంటున్నారంటే ఆ గీతను చెరిపేస్తున్నారు. నాణ్యమైన విద్యను అందించే దానిలో ప్రభుత్వ పాఠశాలలో బోధిస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా చక్కటి విద్యను బోధిస్తా ఉన్నారు. ఇదే విధానాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా మరి ఒకసారి నేను కోరుతూ కొన్ని విషయాలు మీరు నా దృష్టికి నేతృత్వంలో ప్రతి విద్యార్థిని విద్యార్థికి మీకు అందించబోతున్నారు పదిహేను వేల రూపాయలు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఏది ఏమైనా కూడా నేను ఎంఈఓస్ కి, హెచ్ఎంస్ అందరికీ కూడా నేను చెప్తా ఉన్నాను, పిల్లలకు విద్యా బోధన విషయంలో మీరు అలక్ష్యం వహించవద్దు. నేను స్కూల్స్ కూడా విజిట్ చేస్తాను. నేను అక్కడ అందరూ కూడా దీనికి వారి యొక్క పిల్లలకి చక్కటి విద్యా బోధన కానీ, ఆ స్కూల్స్ లో మంచినీటి విషయమే కాదు, టాయిలెట్స్ విషయమే కాదు, మధ్యాహ్న భోజన విషయంలోనే కాదు, ప్రతి కార్యక్రమాన్ని నాణ్యంగా ఉండేటట్టు మీరు చూసుకోవాలని, ఆ విధంగా మీరు చూసి చర్యలు చేపట్టాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతూ, ఈ రోజు నేను చెప్పిన వెంటనే చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి.